పురపాలక సంఘం కొత్తకోట 2024-2025 ఆర్థిక సంవత్సరమునకు బడ్జెట్ సమావేశానికి హాజరైన జిల్లా collector Tejas Nandlal Pawar, Devarakadra MLA G Madhusudan Reddy, local body collector Sanchit Gangwar, municipal chairman Sukesini Vishweshwar, municipal commissioner G Srinivas, municipal vice chairman Jayamma, కౌన్సిలర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కూడా ఇప్పటివరకు ఏమి అలాంటి చేయలేదు కాబట్టి దీన్ని చూపించడం జరిగింది. Page number 11, green budget.
Building ప్రారంభం అంటే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేద్దామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా వాటర్ విషయంలో ఇప్పటిదాకా చాలా మంది మాట్లాడారు. మిషన్ భగీరథ ఇష్యూస్ ఏమో, ఇంటర్నల్ ఇష్యూస్ అవి ఏమైనా ఉంటే కమిషనర్ గారి దృష్టికి ఇప్పుడే చెప్పింది కదా, అప్రూవ్ మీద వచ్చింది. దానివల్ల ఆ కాంట్రాక్టర్స్ అంటే గతంలో చేసిన కాంట్రాక్టర్స్ అంతా అన్ని వదిలేసి వెళ్ళిపోయారు. ఇక్కడ మీరు చూసి సార్లు నేను ఇక్కడికి వచ్చినా ఇక్కడ ఉన్న సమస్యలు, ఇప్పుడు మాట్లాడిన కౌన్సిలర్స్ మాట్లాడిన సమస్యలు అన్నింటి మీద కూడా నేను కూడా గతంలో అధికారుల దృష్టికి తీసుకురావడము, నేను ప్రతి గలీలో ఎక్కడ ఏం సమస్య ఉంది, ఎక్కడ ఏం అనే విషయాలను కూడా నేను తిరగడము, నేను అధికారులు చెప్పిన విషయాలను కూడా తెలుసు, నాకు కూడా తెలుసు. అదేవిధంగా నేను మన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా మనం రోజు కొత్తకోటలో కొన్ని ఇష్యూస్ మీద రివ్యూ చాలా రోజులు కంప్లైంట్ ఉంది. రెంటెడ్ బిల్డింగ్ ఆల్మోస్ట్, అంటే సొంత బిల్డింగ్ కూలగొట్టుకుని రెంటెడ్ బిల్డింగ్ కాబట్టి ఒక 40,000 రూపీస్ మనం పే చేస్తున్నాము. దానివల్ల ప్రజాధనం వృధా అవుతుందని చెప్పి చాలా రోజులు నడుస్తూ ఉంది. ఆల్రెడీ ప్లేస్ అలాట్ చేసినాము, ఎందుకంటే గతంలో ఉన్న ప్లేస్ అది. దానికి సంబంధించి ఆల్రెడీ ఒక రెండు టెండర్, దాంట్లో టెండర్ పార్టిసిపేట్ చేయలేదని సమాచారం. విషయంలో మనం ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నాం. వాటర్ ఒకటి, ఎలక్ట్రిసిటీ. ఎలక్ట్రిసిటీ విషయం కాబట్టి ఎవరేమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎలక్ట్రిసిటీ అధికారులతో నేను రివ్యూ చేయడం జరిగింది. ఎలక్ట్రిసిటీ పవర్ కూడా ఈ కమింగ్ సమ్మర్లో కూడా ఏం కటింగ్ ఉండదు, ఎందుకంటే మనకు సోలార్ ఉంది కాబట్టి పవర్ విషయంలో కూడా మేము ఇబ్బంది పడాల్సిన అవసరం, పవర్ ఫుల్ టైం పవర్ ఉంటుంది మనకు ఆబ్వియస్గా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము. చెప్పిన 24 అవర్స్ కరెంట్ ఇస్తాము, అది 100% ఇచ్చి తీరుతాము, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇక మార్కెట్ విషయానికి వస్తే కొత్తగా మార్కెట్ గురించి నేను అధ్వానంగా తయారైంది, దానివల్ల ఇబ్బందులు కూడా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం దాన్ని సరిచేసే ప్రయత్నం చేద్దాము. ముఖ్యంగా ఆ మిషన్ భగీరథ ఇంటర్నల్ ఎవరికైతే వస్తలేవో వాళ్ళకి రాని వాళ్ళందరూ కూడా కొన్ని రిప్రజెంటేషన్స్ కమిషనర్ గారు ఇస్తే కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళి కమిషనర్ గారు కలెక్టర్తో మాట్లాడి సంబంధిత బడ్జెట్ ఏదైనా కేటాయించి దాన్ని ఆ ఇంటర్నల్గా మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చే ప్రణాళిక కూడా చేద్దామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ముఖ్యంగా కొత్తకోట సంబంధించి వాటర్ సమస్య నేను మనం వచ్చినప్పుడు కూడా మూడు వార్డుల సమస్య ఉందన్నప్పుడు ముఖ్యంగా నవీన్ కూడా సెవెంత్ వార్డుల సమస్య వచ్చినా మాకు రెండు బోర్లు.
తీర్చే బాధ్యత మన మీద ఉన్నాయి, మనం వాళ్ళకి జవాబు ఇవ్వాలి. సో ఆ విధంగా మనం అందరం దయచేసి కొన్నిసారి మనం మర్చిపోతాం. ఉన్న సమస్యలు ప్రత్యేకంగా వెంటనే స్పందించి దానికి నోట్ చేసుకొని ఎలా పరిష్కారం చేసుకుని దాని మీద దృష్టి పెట్టి ఒక రోజు రెండు రోజులు సరే ఆలస్యం కావచ్చు, కానీ తప్పకుండా పరిష్కారం అవుతుంది. లేకుంటే మా దృష్టికి తీసుకురండి, చాలా సమస్యలు ఉంటాయి. వేరే వాళ్ళకి రిక్వైర్డ్ ఫండ్స్ కావాలా, డిసిజన్స్ కావాలా, మన లెవెల్ అవుతుందా లేదంటే హైయర్ లెవెల్ అవుతుందా, వీల్ ఫాలో. కానీ టైం టు టైం డీలే చేయకుండా మనం ఫాలో చేస్తే తప్పకుండా పరిష్కారం అవుతుంది. రెండు విషయాలు ప్రత్యేకంగా ఇక్కడ డ్రింకింగ్ వాటర్ గురించి ఒకటి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు కూడా దాంట్లో చెప్పారు. మనం ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడేసి అది పరిష్కారం అయింది. కానీ ఒక రావాలంటే మనం ఇంకా కొంత ఎక్సర్సైజ్ చేయాల్సి ఉంటుంది. ఎట్లా అంటే ఒక రకంగా మనకి మిషన్ భగీరథ ద్వారా ఒక కొన్ని ఎమ్మెల్యేలు వాటర్ సప్లై అక్కడ నుంచి వస్తుంది. టౌన్ ఒక డిఫరెంట్ ప్లేస్లో ఒక మంచి లొకేషన్ కొత్తకోట పట్టణానికి హైవే పక్కన ఉన్న, అంటే నాకు తెలిసి wanapathy జిల్లాకి ఒక ఫేస్ ఎక్కడ ఉంది అంటే ఇది కొత్తకోట పట్టణం. సో ఆ రకంగా అది డెవలప్ కూడా అయింది. డెవలప్ అయింది ఏంటి, ప్రజల సౌకర్యాల డిమాండ్ బాగా పెరిగింది, ఆ కొరత ఎక్కువ ఉంది. సో అది మనం సాటిస్ఫై చేయాల్సి ఉంది. అది మైండ్లో పెట్టుకునేసరికి డ్రింకింగ్ వాటర్ ఏదైతే అడిషనల్ రిక్వైర్మెంట్ ఉందో దాని గురించి ఒకటి బల్క్ సప్లై, ఒకటి ఇంటర్నల్ డిస్ట్రిబ్యూషన్, ఏదైతే ఎమ్మెల్యే గారు అన్నారు ఇంటర్నల్ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో దాని గురించి ఒక స్పెషల్ టీమ్ ఏర్పాటు చేసి మిషన్ భగీరథ వాళ్ళు అంటే మీ ఇది ఇప్పుడు మీ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ ఉంటుంది కాబట్టి వాళ్ళు మన sanitation team and line man, most critical person. ఆ లైన్ మ్యాన్కి తెలుసు లైన్ కింద ఎక్కడ నుంచి పోతుంది, ఎక్కడ ట్యాప్ ఉంది, ఎక్కడ పోతుంది అని. ఉన్కే సాత్ ఘూమ్కే ఈ ప్రాపర్ వార్డ్ వారీగా మీరు యాక్షన్ ప్లాన్ తీసుకోండి.